హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. మీ అందరికీ బాగున్నారా? మేము బాగున్నాము. మరి ఇదిగో ఈరోజైతే gongura, ఇదిగోండి ఎండుమిరపకాయలు అయితే వేసి చక్కగా రోటి పచ్చడి అయితే చేసుకుంటామండి. ఇంట్లో చేస్తున్నాను ఈరోజు పిల్లల కోసం gongura, ఇదిగోండి ఎండుమిరపకాయలు రోటి పచ్చడి అండి. ఇప్పుడైతే gongura అయితే ఇదిగో 3 కట్టలు తెచ్చుకుని ఈ విధంగా అయితే ఒలుస్తూ ఉన్నామండి. ఒలిచేసి ఇవి కూడా తొడాలు గట్రా తీసేసుకుని చక్కగా ఎలా చేస్తానో చూపిస్తానండి. రోటి పచ్చడి చాలా బాగుంటుంది. మరి ఈరోజైతే రోట్లు వేసుకుని చేసుకుని మరి అది ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి gongura అయితే చక్కగా శుభ్రంగా ఒలిచేసి మరి కడిగానండి. కడిగి ఇదిగోండి ఇక్కడైతే నీళ్ళన్నీ వాడిదాకా ఇక్కడ పెట్టాను. తర్వాత ఇదిగోండి ఎండుమిర్చి, అంటే మన కారం తగ్గట్టుగా gonguraకి ఎన్ని అయితే అన్ని ఇదిగోండి ఒలుసుకుని చక్కగా ముక్కలు కట్ చేసి ఇక్కడ పెట్టాను. ఇప్పుడైతే వేయిస్తానండి. ఆయిల్ పోసి ఎండుమిరపకాయలు ఆయిల్ వేయించిన తర్వాత gongura కూడా వేయించుకుందామండి. ఆయిల్ అయితే పోసానండి, ఆయిల్ కాగుతూ ఉంది. చూపించే ఆయిల్ ఇదిగోండి, ఆయిల్ అయితే పోసాను, ఆయిల్ వేడెక్కుతూ ఉంది. ఇదిగోండి ఇందులోకైతే ఈ gongura పచ్చళ్ళలోకి, gongura ఎండుమిరపకాయల పచ్చళ్ళలోకి అయితే ఇదిగో జీలకర్ర, ధనియాలండి, చిన్నుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు, పెద్ద ఉల్లిపాయ అండి. మరి ఇప్పుడు వేసేస్తే నేను పచ్చడి అయితే చేస్తాను రోట్లో వేసి. రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. మరి మేము చిన్నపిల్లలప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు గట్రా ఈ విధంగా చేసేవారు gongurapachadi. అందుకని చెప్పేసి నేను కూడా ఈ రోజు అయితే తయారు చేస్తున్నాను. ఇదిగోండి వేగుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు దాన్ని ఇదిగోండి ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. వేగనిద్దాం, వేగించుకున్న తర్వాత తీసేద్దాం పక్కకి వేగిన తర్వాత. ఇదిగోండి ఎండుమిరగాయలు అయితే ఈ విధంగా వేయించుకున్నాను. ఎండుమిరగాయలు, జీలకర్ర, ధనియాలను ఇప్పుడైతే ఈ పక్కకి తీసేద్దాము. వేయించి పెట్టుకున్నవన్నీ పక్కకు తీసి మళ్ళీ ఇందులో కొంచెం ఆయిల్ ఉంది కదండి, ఆయిల్లో gongura అయితే వేసి వేయించుకుందామండి. ఇదిగోండి ఎండుమిర్చిని, ధనియాలు, జీలకర్ర అయితే పక్క తీసి పెట్టాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ ఉందండి ఎండుమిరగాయలు వేయించిన తర్వాత. ఒకవేళ ఆయిల్ తక్కువగా ఉంటే కొంచెం వేసుకోవచ్చు. నేనైతే ఇదిగోండి ఎండుమిరగాయలు వేయించిన తర్వాత ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్లో అయితే ఇప్పుడు gongura వేస్తున్నానండి.
ఇప్పుడు ఈ gonguraను అయితే ఆయిల్లో వేయించుదామండి. వాటర్ ఇందులో కొంచెం వాటర్ ఉంటే కదా అంత పోయేదాకా ఉడికేదాకా ఉడికిద్దాం ఇందులో. ఇదిగోండి gongura అయితే చక్కగా ఈ విధంగా ఉడికిపోయింది. ఇది చూసారా, ఇదిగోండి. ఇప్పుడు ఈ gonguraను ఎండుమిర్చి, చింతపండు, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయలు అన్నీ వేసి చక్కగా రోట్లో అయితే పచ్చడి నూరదామండి. నూరేసిన తర్వాత దీనికి తాలింపు కూడా వేద్దాము. ఇప్పుడు నేనైతే పైకి వెళ్ళి గార్డెన్లో మనకు మంచి రోలు రోకలే ఉంది, ఆడికి వెళ్ళి అయితే ఇప్పుడు ఈ పచ్చడి నూరుతానండి. చూడండి, ఇదిగోండి ఇంకా ఆపేస్తున్నాను పొయ్యి అయితే. ఇప్పుడు ఇవన్నీ కలిపి చక్కగా రోట్లో వేసి పచ్చడి అయితే చేసేసుకుందాం. ఇది ఆరాలండి, బాగా ఆరిన తర్వాత అప్పుడు చేద్దాం పచ్చడి. మిద్దె తోటలోకి అయితే వచ్చేసామండి. ఇదిగో రోలు రోకలే. ఇప్పుడైతే పచ్చడి నూరేద్దాం, చాలా బాగుంటది. మరి చాలా రోజులైంది కదా మిద్దె తోటలోకి కూడా వచ్చి. చూడండి ఎంత చక్కగా వంకాయలు సపోటాలు అన్నీ కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇదిగోండి ఇందులో అయితే వేసి నూరుతున్నాను. రోట్లో పచ్చడి చాలా బాగుంటది. వాటితో పాటు వేయించిన వాటితో పాటు ఇందులోనే ఇదిగోండి ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు చూసుకుని వేసుకోండి. నేనైతే వేసాను. అదిగో ఇప్పుడు బాగా దంచుకోవాలి ఇట్లా ముందు. ఇదిగోండి ఈ విధంగా అయితే చక్క మెత్తగా వస్తారా ఎలా దంచేసాను. మరీ మెత్తగా దంచలేదండి, మిక్సీలో వేస్తుంటుంటే మెత్తగా అయిపోతుంది. మొన్న దోసకాయ పచ్చడి వేసాను, చక్క ముక్క ముక్కలుగా వచ్చేది అనుకుంటే మెత్తగా అయిపోయింది. ఇది ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇది చూసారా ఇక్కడైతే ఇది ఉందండి. ఇగో వెల్లుల్లిపాయలు కూడా వేసి దంచుతున్నాను. వెల్లుల్లిపాయలు, చింతపండు, ఇదిగోండి చింతపండు, ఉల్లిపాయ తర్వాత వేస్తాను. ఇవి కూడా వేసి ఇది కొంచెం దంచేద్దాం బాగా. పచ్చడి అయితే రెడీ. ఇందులో ఇప్పుడు లాస్ట్లో ఉల్లిపాయ వేస్తానండి. చూసారా ఎంత బాగుందో, చక్కగా చూడండి చాలా బాగుంది.
ఇదిగోండి ఉల్లిపాయలు అయితే నేను కట్ చేసుకున్నాను ఇలాగా. ఇప్పుడు ఇట్లా దంచుతానండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండే పచ్చళ్ళు అయితే ఉల్లిపాయ వేయకూడదు. మాకు ఇది ఈ రోజు రేపటితో అయిపోద్దండి. 2 రోజులకైతే ఉంటుంది. నీరు ఉల్లిపాయ వేసినప్పుడు ఎక్కువ రోజులు ఉండదు అనమాట.
ఈ మొదలు సాయంత్రం దగ్గర ఉంటుందో ఉండదు.
సాయంకాలానికి అయిపోద్ది. నిల్వ ఉంచుకోవాలంటే ఒక వారం రోజులు నిల్వ ఉండిద్దండి. కాకపోతే నీరు ఉల్లిపాయ వేయకూడదు, పెద్ద ఉల్లిపాయ. పచ్చడి ఈ విధంగా కచ్చపచ్చ దంచాను ఉల్లిపాయల్ని చూపించి వచ్చి. ఇదిగోండి ఈ విధంగా కచ్చపచ్చగా అయితే ఉల్లిపాయలు అయితే దంచాను. ఇంక మెత్తగా దంచను, ఇంక ఇంతే. ఇప్పుడైతే ఉప్పు చూసుకుని ఒకవేళ సాలపోతే కొంచెం ఉప్పు వేసుకుని దంచుకుందాము. పచ్చడి తీసేద్దాం. gongura పచ్చడిలోకి ఉప్పు ఎక్కువే పట్టిద్ది, ఇంకా కొంచెం వేసుకోవాలి. సప్పుగా ఉంది, కొంచెం సప్పుగా ఉంది, ఇంకా కొంచెం వేసుకుందాము. వేసుకుని అయితే ఇంకా తీసేద్దామండి. భలే బాగుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయింది, తీసేస్తున్నానండి. తీసేసి వెళ్ళి తిరగమాత వేసుకుందాం. తిరగమాత వేసుకుందాం పట్టుకెళ్ళి. ఇప్పుడే ఇదిగో పచ్చడి తీసేసాను కదా, ఇందులో కొంచెం అన్నం వేసుకుని ఊరుకుని తిందామండి, చాలా బాగుంటుంది. పెద్దోళ్ళు అమ్మమ్మ వాళ్ళు అట్లాగే పచ్చడి అంతా చేసిన తర్వాత రోట్లో కొంచెం అన్నం వేసి ఊరిసి తలకో ముద్ద పెట్టేవారు పిల్లలకి. ఆ విధంగా అయితే ఇప్పుడు తిందాం. ఇదిగోండి తిరగమాత వేసుకున్నా పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదు ఈ పచ్చడికి. కానీ నేనైతే ఇప్పుడు తాలింపు వేస్తాను పట్టుకెళ్ళి. పచ్చడి అయితే ఇప్పుడు తీసేసాను కదండి, వెళ్ళి తిరగమాత అయితే వేస్తాను. ఈ లోపు రోలు కడిగే ముందు అయితే పచ్చడి ఉంది ఇందులో. ఇదిగోండి కొంచెం అన్నం అయితే వేసి ఊరుస్తున్నాను ఇందులో. ఇలా తినాలనిపించిందండి, అందుకని చెప్పేసి కలిపి మా వాళ్ళకి ఒక ముద్ద పెడతా. ఇది కలుపుకుని తిన్న తర్వాత వెళ్ళి పచ్చడి అయితే తిరగమూత వేస్తాను అనమాట. కాలిపోతుంది వేడి వేడి అన్నం, gongura పచ్చళ్ళు కాలుతుంది, బాగా వేడిగా ఉంది అన్నం.
ఇదిగో తినేవాళ్ళు ఎవరన్నా ఉంటే రావచ్చు, ఇక ముద్ద పెడతా. మున్ని తింటావా?
కూర్చుంది అంత కదమ్మా,
ఇదిగో
ఇక్కడ తింటావంటే కూర్చుంది అంతగా.
నూరట్టు. పెద్ద ముద్ద ఎట్నా చిన్న ముద్ద ఎట్నా?
చిన్న ముద్ద చాలు, అది పచ్చడి, అది
పట్టు ఏడుగుంటూ నోట్లోకి వెళ్తాయి.
తినమలాగనా.
ఎలా ఉందో అసలు పచ్చడి? ఉప్పు సరిపోయిందో లేదో?
చాలా బాగుంది. ఇంకా తిరుగుమాత ఇంకా చాలా బాగుంటుంది.
ఇంకా బాగుంటుందా? వేద్దాం తిరుగుమాత పైకి వెళ్ళి.
చాలా బాగుంది.
ప్రభు గారిని పిలువు, వాడికి కూడా పెడతాను. నాని వాళ్ళందరూ బయట ఉన్నట్టున్నారు పై కింద. ప్రభుద్దా పెడతారా? భలే బాగుంది. సరిగ్గా పట్టరా, నువ్వు సరిగ్గా పట్టవే. ఇదిగో నాని గాడికి, సన్న అన్నయ్యకి, చిన్న అన్నయ్యకి, సాయంత్రాలు తిందో పచ్చడి పట్టుకెళ్ళాలి. పట్టు. వీడికి పెట్టకపోతే నన్ను తిట్టేస్తాడు ఇక, వదలనీడు.
ఊరకు నా కూర్చున్న మున్ని ఆంటీకి పెట్టింది, ఎంత చేసి నాకు పెట్టలేదని చెప్పి తిట్టుకుంటాడు.
చిన్న అన్నయ్యకి సన్న అన్నయ్యకి పెట్టుకో ముద్ద. ఇప్పుడైతే వెళ్ళి పచ్చడి అయితే తిరగమాత వేద్దామండి. పద. పచ్చడి తీసుకొచ్చేసామండి. ఇదిగో ఇప్పుడు ఇదిగో తాలింపు వేయడానికి అయితే బాండి పెట్టి ఆయిల్ అయితే పోసాను కొంచెం. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు దంచుకుని, వెల్లుల్లిపాయలు తర్వాత జీలకర్ర, మరి పచ్చెనగపప్పు, మినపప్పు, తర్వాత ఆవాలు తాలింపుకి వేద్దాం. ఇదిగోండి తాలింపు గింజలు ఇవి చూసారా. తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు, మన మిద్దె తోటలో నుంచి తెచ్చుకున్న కరివేపాకు మంచి సువాసన అయితే వస్తూ ఉంది. ఇదిగోండి ఇంకా ఆపేస్తున్నాను, వేగింది.
ఇదిగోండి తాలింపు అయితే రెడీ అయిపోయింది. మరి పప్పులోకి అయితే వేడి వేడి వేసుకోవాలి తాలింపు, పచ్చళ్ళలోకి కాబట్టి కొంచెం ఆరింది, ఆరిన తర్వాత వేసుకోవాలి. ఇదిగోండి ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. gongura ఎండుమిరపకాయలు కలిసి పచ్చడి అయితే చేసేసాను. ఇది ఈ రోజు రేపు 2 రోజులు అయితే చక్కగా వాడుకోవచ్చు. మరి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పాతకాలంలో అమ్మమ్మ వాళ్ళు చేసిన విధానంగా నేనైతే చేస్తాను. మరి ఇప్పుడైతే మేము తింటాము, చాలా టేస్టీగా ఉంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
తప్పకుండా మా ఛానల్కి మీ సపోర్ట్ చాలా అవసరం, తప్పకుండా మీ సపోర్ట్ అందించండి. బాయ్ అండి.